హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మంత్రికి ఘోర ప్రమాదం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని చూస్తే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోదాం. కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ ప్రాణాపాయం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో మంత్రి గాయాలతో బయటపడ్డారు. వయనాడ్కు వెళ్తుండగా ఈ ప్రమాదం సంభవించినట్లు అధికారులు తెలిపారు. భారీ వర్షాల కారణంగా వయనాడ్ జిల్లాలోని కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని సందర్శించేందుకు మంత్రి ఇవాళ ఉదయం తన కారులో బయలుదేరారు. ఈ క్రమంలో మలప్పురం జిల్లాలో మంత్రి ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. మంజేరిలోని చెట్టినాడి వద్ద ఎదురుగా వస్తున్న స్కూటర్ను తప్పించుకోబోయి కారు విద్యుత్ స్తంభానికి ఢీకొట్టింది. ఈ ఘటనలో మంత్రికి స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన సిబ్బంది మంత్రిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. మంత్రి వీణా జార్జ్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు రాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మరోవైపు వయనాడ్లో మృత్యుఘోష కొనసాగుతుంది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతి చెందిన వారి సంఖ్య 150కి చేరుకుంది. ప్రస్తుతం మడక్కేలులో సెర్చ్ సెక్యూర్ ఆపరేషన్ కొనసాగుతుంది. 91 మంది మిస్సింగ్ కాగా 191 మంది ఆసుపత్రుల పాలయ్యారు. 143 మందికి అటాప్సీ పూర్తి చేశారు. 20 గంటల పాటు సాగిన రెస్క్యూ ఆపరేషన్లో మంగళవారం రాత్రి నిలిపివేశారు. ఇవాళ ఉదయం మళ్లీ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇక ఇప్పటి వరకు 48 మంది బాధితులు మృతదేహాలను గుర్తించారు. పోస్ట్ మార్టం అయిన మృతదేహాలకు వాళ్ళ బంధువులకు అప్పగించారు. సుమారు 78 మృతదేహాలను మెప్పాడి సోషల్ హెల్త్ సెంటర్లో పెట్టారు. మరో 32 మంది మృతదేహాలను నీలంబూర్ జిల్లాల ఆసుపత్రిలో ఉంచారు. శిథిలాల కింద ఇంకా చాలామంది చిక్కుకుని ఉంటారని అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.